హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Vijaya garden. ఇవాళ వీడియో వచ్చేసి కాయగూరలండి. నేతి బీరకాయలు అయితే స్టార్ట్ అయినాయండి. ఇదిగోండి కాయలు కాస్తున్నాయి. ఈ బీరకాయలు అయితే పచ్చడి చేస్తారండి. పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. కాయలు ఇప్పుడే స్టార్ట్ అయినాయి కాబట్టి ఇంకా అయితే కోయలేదండి. ఇంకా పైన కూడా కాసినాయండి. ఇదంతా పందిరండి. ఇదిగోండి ఇదంతా పందిరి. ఈ పందిరి మీదే దొండపాదు కూడా ఉందండి. అంతకుముందు కట్ చేసాం కదండి, అదే అండి పాదు. మళ్ళీ అయితే పూత స్టార్ట్ అయ్యింది. ఇంకొక నెలకైతే కాయలు మనకు అందుబాటులోకి వస్తాయి. పూత అదిగోండి. మన పాత వీడియోలు చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. అదిగోండి మొగ్గ. దీని మీదే మళ్ళీ ఆనపాదు కూడా పెట్టామండి. ఆనపాదు, బీరపాదు, దొండకాయ ఇవన్నీ ఉన్నాయండి. ఆనపకాయ అయితే పాదు చెట్టు మీద అయితే పాకిందండి. ఇదిగోండి ఇదేనండి నారింజ చెట్టు చచ్చిపోయింది కదండి, దాని మీద పాకుతుంది. కాయలు అయితే ఉన్నాయండి. కానీ కాయలు అయితే కోయడం చాలా కష్టం అండి. చాలా పైకి ఉంటుంది చెట్టు. కర్రకి కత్తి కట్టి కోస్తామండి. దీని మీద కూడా ఎక్కించాం కదండి. ఇదంతా దొండపాదండి. ఇదంతా బీరపాదండి. పక్కన మళ్ళీ బొబ్బాస్ చెట్టు. ఇదిగోండి బీరకాయలు. ఇవి స్లాబ్ మీద కాసినాయండి, బాత్రూమ్ పైన. ఇదిగోండి అన్ని కాయలు పిందులు. నేతి బీరకాయలు అయితే చాలా బాగుంటుందండి పచ్చడి. అమ్మడి బీర అని కూడా అంటారండి. మీ సైడ్ అయితే ఏమంటారు కామెంట్ చేయండి. ఇదైతే మామిడి పోతండి. పునాస చెట్టు అండి. ఇప్పుడైతే మరి పోస్తుంది. ఇదంతానేమో వెనకాల జామ చెట్టు, వెనకాల పనస చెట్టు ఉందండి. జాంకాయలు అండి, జాంకాయలు కూడా ఉన్నాయండి. ఇవన్నీ చూడండి. జామ చెట్టు పక్కన మళ్ళీ చిక్కుడుకాయ అండి, చిక్కుడుకాయ పాదు. జామ చెట్టు అయితే అక్కడక్కడ ఉన్నాయి కాయలు, లోపలికంటా ఉన్నాయండి. అవి అయితే కనిపించట్లేదు వీడియోలోకి. కాయలు అయితే చాలా బాగున్నాయండి. ఇదిగోండి కాయలు. నేను కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కాయ అయితే సైజ్ ఎంత ఉందండి, నా చేయిలోకి ఎంత వచ్చింది కాయ. Thank you for watching.